జై హింద్, జై భారత్, మహాత్మా గాంధీకి జై. మహాత్మా గాంధీ గారు మద్యపాన నిషేధం చేయమన్నారు. స్వాతంత్ర దినం నాడు మద్యపాన నిషేధం చేశారు. ఆ గాంధీ గారి ఆశయాన్ని సాధించడం కోసం నేను కూడా మద్యపానం వలన కలిగే దుష్పరిణామాలను పాట రూపంలో వివరించదలిచాను. దయచేసి వినండి. ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, మద్యం జోలికి పోవద్దు, మత్తులను ఓ మునగొద్దు. ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, మద్యం జోలికి పోవద్దు, మత్తులను ఓ మునగొద్దు. పాడు అలవాటు పాడు చేస్తుంది నీ ఒళ్ళు, పాడు అలవాటు పాడు చేస్తుంది నీ ఒళ్ళు, పాడైపోతాది నీ ఇల్లు. అయిన పోయిన వారు ఆదరించరు నిన్ను, అయిన పోయిన వారు ఆదరించరు నిన్ను, ఇరుగు పొరుగు వారు విసుక్కుంటారు, తాగుబోతెదవని తరుముకుంటారు. ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, మద్యం జోలికి పోవద్దు, మత్తులను ఓ మునగొద్దు. కైపులోనా నువ్వుంటే, కైపులోనా నీవుంటే నీ లైఫ్ అవుతుంది నాశనము. కైపులోనా నీవుంటే నీ లైఫ్ అవుతుంది నాశనము. దేవుడు రాసేస్తాడు మరణ శాసనము. ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, మద్యం జోలికి పోవద్దు, మత్తులను ఓ మునగొద్దు. మందు దాగినోడు ముందుగా చస్తాడు, మందు దాగినోడు ముందుగా చస్తాడు, నానా రోగాలొచ్చి నరకానికి వెళతాడు, నానా రోగాలొచ్చి నరకానికి వెళతాడు. ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, మద్యం జోలికి పోవద్దు, మత్తులను ఓ మునగొద్దు. కాయ కష్టము చేసి వచ్చిన రూపాయితో, కాయ కష్టము చేసి వచ్చిన రూపాయితో పచ్చి మందు దాగి చచ్చిపోకురా. ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, నీ మేలు గోరే నీ మిత్రుడయ్యా, నీ మేలు గోరే నీ మిత్రుడయ్యా, ఆంధ్రదేశమందు అస్లం భయ్యా. ఆంధ్రుడా ఓ నా మిత్రుడా, మద్యం జోలికి పోవద్దు, మత్తులను ఓ మునగొద్దు. జై హింద్.